హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాము. మ్యారినేట్ చేసి పెట్టుకుందాము కొంచెం ఒక హాఫ్ అన్ అవరు.
అరగంట ముందు
పసుపు ఒక అర టీ స్పూను,
పసుపు ఒక స్పూను, ధనియాల పొడి ధనియా పొడి కొంచెం, కారం. నాన్ వెజ్ కాబట్టి ఒక రవ్వ ఎక్కువ వేసుకుందాం. నేను two and half spoon spoon తీసుకున్నాను. సరిపడ్డ సాల్ట్ ఒకటిన్నర స్పూన్ తీసుకున్నా. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే తీసుకున్నాం, మళ్ళీ మళ్ళీ కాస్త వేసుకుందాం. పెరుగు ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసి మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. బాగా అంతా కలిసేలా బాగా కలుపుకుందాం. ఇది అర కేజీ మటను, లేత మటను. రెండు స్పూన్లు ఆయిల్ కూడా కలుపుకుందాం. ఆయిల్ వేసుకుంటే ఈ ఉప్పు కారం అంతా ముక్కకు బాగా పడుతుంది అన్నమాట. ఆయిల్ వేసుకుని మ్యారినేట్ చేసి పెట్టుకుంటే. మటన్ మటన్ కర్రీ చేసేదానికి ఇవన్నీ. దొండకాయ పచ్చడి దొండకాయ పచ్చడి రోటి పచ్చడి చేస్తున్నాం. ఈ రోటి పచ్చడికి దొండకాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, నానబెట్టుకున్న చింతపండు వేసుకుందాం. నాన్ వెజ్కి ఆయిల్ ఇప్పుడు ఒక స్పూన్ ఎక్స్ట్రానే ఉండాలి, మళ్ళీ సాలకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. కాగింది కదా, ఎర్రగడ్డలు వేసుకుందాం. ఎర్రగడ్డలు బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఎర్రగడ్డ చిలుకలు బాగా వేగుతున్నాయి. పెద్ద మంట మీదే పెట్టాను. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు కొంచెం వేపుకోవాలి. ఆనియన్స్ వేగాయి కాబట్టి కొంచెం పక్కకు తీసుకొని మిక్సీ జార్లో తీసుకునేద్దాం. ఎందుకంటే ఇవి కొంచెం మిక్సీకి వేసి జీడిపప్పు అవి పేస్ట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్గా కొంచెం మసాలా ఇదిగా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్ నాలుగు ఏలక్కాయలు, లవంగాలు, చెక్క ఇవన్నీ ఆయిల్లో వేసుకొని వేయించుకుని వేస్తే మంచి స్మెల్ వస్తుంది, కూర టేస్ట్ ఉంటుంది. మనం ఆల్రెడీ వన్ అవర్ ముందు ఇది మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా హాఫ్ కేజీ మటను. ఇప్పుడు ఆ మటన్ని ఆనియన్స్ వేగిన తర్వాత మటన్ వేసేసుకుందాం. వేసేసుకొని బాగా ఆనియన్స్ మటన్ బాగా కలిసేలా కలబెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద కలబెట్టుకొని ప్లేట్ పెట్టుకునేయాలి. మటన్ బాగా నాలుగు పక్కల కలిసేలాగా బాగా గరిటెతో బాగా కలబెట్టుకునేయాలి. బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ మటన్లో వాటర్ అంతా వచ్చేదానికి మూత పెట్టుకుందాం ఒక్క పది నిమిషాలు. గోల్డ్ కలర్లోకి వచ్చిన ఆనియన్స్ మనం సపరేట్గా తీసుకున్నాం కదా, ఆ ఆనియన్స్లో కొంచెం ముంత
వేపుకున్న ఆనియన్స్ కొంచెం తీసుకున్నాం కదా, దాంట్లో జీడిపప్పు,
కొంచెం టమోటాలు కొంచెం ఎక్కువ వేసుకున్నా మళ్ళీ పులుపు వచ్చేస్తుంది. ఈ టమోటాలు వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మటన్ను చూసుకుందాం. మటన్లో నీళ్ళు నీరంతా వాటంతా బయట వచ్చేసింది. బాగా కలిపెట్టుకుని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ లాగా మూత తీసుకుని మూత మూత పెట్టే చేసుకుందాం. ఇంకా వాటర్ బాగా వచ్చిన వాటర్ కూడా ఇంకిపోయేలా చేసుకుందాం. మనం తీసుకున్న ఆనియన్స్, జీడిపప్పు, టమాటో వేసుకున్నాం కదా పేస్ట్, ఆ నీరంతా ఇంకిపోయిన తర్వాత ఈ పేస్ట్ మటన్లోకి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈలోపు దొండకాయ పచ్చడికి దొండకాయల్ని కట్ చేసి పెట్టుకుందాం. మటన్ ఇదే లోపు టైం వేస్ట్ కాకుండా ఇది చేసుకుందాం. కాంబినేషన్ బాగుంటుంది ఇది దొండకాయ పచ్చడి. చూడండి బాగా వాటర్ వచ్చేసింది కదా, మటన్లోని వా ఇంత వాటర్ మామూలుగా వచ్చేసింది. పచ్చిమిర్చి చీలికలు వేసుకుని కరివేపాకు వేసుకుందాం. పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసుకొని కలబెట్టుకుందాం.
కొంచెం పచ్చిమిర్చి దాంట్లో బాగా మిక్స్ అయ్యేదాకా మళ్ళీ మూత పెట్టుకుందాం. మళ్ళీ దొండకాయలు టైం వేస్ట్ కాకుండా దొండకాయలు కట్ చేసేసుకుందాం. సన్నగా కట్ చేస్తే గబాన అయిపోతాయి. ఇలా దొండకాయ అనేది లేటు వాటర్ ఇంకిపోయింది కదా. ఈ వాటర్ కొంచెం ఉన్నప్పుడే ఈ పేస్ట్ వేసుకున్నాం అంటే అడుగంటదు, అడుగు అడుగంటుకుంటుండేదంటే పేస్ట్ వేసుకునేసి బాగా కలబెట్టేద్దాం. పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం నాలుగు పక్కల బాగా ముక్కలకు పట్టేలాగా కలిసేలాగా అంతా కలబెట్టుకున్నాం. కలబెట్టుకునేసాం కదా. ఇప్పుడు ఒక మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి సన్నటి మంట మీద ఈ పచ్చి వాసన పోయే వరకు దొండకాయ అనేది కట్ చేసేసి పెట్టుకునేద్దాం. పచ్చడి చేసుకుందామని చెప్పాను కదా, రోటి పచ్చడి. పచ్చడికి దొండకాయలు పచ్చిమిరపకాయలు అన్నీ రెడీగా పెట్టుకునేస్తే టైం బాగా కలిసి సేవ్ అవుతుంది.
ఉడుకుతూ ఉంది. మసాలా కొంచెం బాగా వేగాలి, పచ్చి వాసన పోయేదాకా.
మటన్ చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా, బాగా కలిపెట్టాం కదా. ఇప్పుడు ఇందాక అల్లం పేస్ట్ కొంచెమే వేసుకున్నాము. ఇప్పుడు ఇంకొంచెం కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటే కూర అర కేజీ మటన్ వేసుకున్నాం కాబట్టి అల్లం పేస్ట్ ఒక దండిగానే వేసుకోవాలి. వేసుకొని బాగా ఇది కూడా నాలుగు మూలలకు బాగా కలిసేలాగా బాగా కలిపి పెట్టుకోవాలి గెరిటతో. కాసేపు ఒక టూ మినిట్స్ దీన్ని కలిపెట్టి వదిలేస్తున్నాం అంటే ఈలోపు దొండకాయ పచ్చడి రెడీ చేసుకుందాం. వేరే బాండలు తీసుకొని దొండకాయ పచ్చిమిరపకాయలు అవి వేసుకొని వేయించుకొని పచ్చడికి రెడీ చేసుకుందాం. దొండకాయ పచ్చడికి ఆయిల్ వేసుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ధనియాలు కొంచెం పచ్చడికి, ఇవే మెయిన్ పచ్చడికంతా ధనియాలు ఉండాలి బాగా. జీలకర్ర రెండు స్పూన్లు జీలకర్ర బాగా వేగిన తర్వాత వేగి కలర్ చేంజ్ అయ్యాయి కదా. పచ్చిమిర్చి వేగుతుంటాయి. ఈ లోపల మటన్ తీసుకుందాం ఒకసారి. దగ్గరగా మటన్ బాగా జ్యూసీ జ్యూసీగా ఉంది కదా, బాగా నీరంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఆయిల్ కంప్లీట్గా పైకి తేలిన తర్వాత మనం వాటర్ మిక్స్ చేసుకుని కుక్కర్ విజిల్. దొండకాయ కూడా బాగా వేగుతుంది కదా, ఎందుకంటే కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకుందాం మనము. కొంచెం ఒక చిన్న స్పూను చిటికెడు పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకుంటే దొండకాయలోకి బాగా మటన్ కూడా మటన్ విజిల్స్ వస్తుంది, కుక్కర్ విజిల్ వస్తుంది. మటన్ కూడా ఇంకొక నాలుగు విజిల్స్ వచ్చేసాయంటే ఆఫ్ చేసేస్తాము. ఈ లోపల ఇది వేగని పచ్చడి వేగాలి. దొండకాయ పచ్చడికి మటన్కి సూపర్గా ఉంటుంది. రోటి పచ్చడిలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కోరుతుంది. దొండకాయ పచ్చడి, పచ్చిమిరపకాయ పచ్చడి ఎగువాసన వస్తుంది కాబట్టి ఒక మూడు టమాటాలు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఈ టమాటాలు దొండకాయ వేగినప్పుడే దాంట్లో వేసేసుకున్నామంటే ఆ సెగకి టమాటాలు బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఎందుకంటే టమాటా అప్పుడు దొండకాయ టమాటా పచ్చడి కూడా చూసేదానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. టమాటా పడితే ఆ స్టైలే వేరు, ఆ సెగ బాగా మగ్గిపోతుంది అన్నమాట. విజిల్స్ ఆపేస్తున్నాను. ఎనిమిది విజిల్స్కి మటన్ తీసి పక్కన పెట్టుకుని దొండకాయ పచ్చడి చింతపండు మనం నిమ్మకాయ అంత సైజు నానబెట్టుకున్నాం కదా, అది కొంచెం గోరువెచ్చగా సెగబెట్టుకుందాం. ఎందుకంటే పచ్చి చింతపండు వేస్తే టూ డేస్ అట్లా ఉండదు ఉండదు పచ్చివాసన రాకుండా ఊరికే సెగబెట్టుకుందాం. ఇది ఈ లోపల దొండకాయ ఏగిందేమో చూసుకుందాం ఒకసారి. దొండకాయ కూడా ఏగిపోవచ్చేసింది, బాగా ఏగింది. టమాటా నీరుకి దొండకాయలో ఉండే నీరుకి బాగా ఏగింది. దొండకాయలు వేగినాయి. దీంట్లో ఒక్కొక్క పిడికిడు కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసిన ఏ పచ్చట్లోకైనా కొత్తిమీర యాడ్ చేసుకుంటే అసలు ఆ టేస్టే వేరుగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు వేసుకున్న ఏ పచ్చడైనా కానీ ఇది కొత్తిమీర వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది అట్లా వేసుకోరు, అది టేస్ట్ మారిపోద్ది, స్మెల్ మారిపోతుంది అంటారు. కానీ తెలియని వాళ్ళు ఖచ్చితంగా ఇది వేసుకుంటేనే బాగుంటుంది. బాగా డీప్ ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇది ఆపేసుకుని రోటి కాడికి పోదాం. ఇప్పుడు దొండకాయ రోటి పచ్చడి అని చెప్పాను కదా, ఇప్పుడు రోటి పచ్చడికి దంచుకుందాం. పచ్చిమిరపకాయ, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని రోటి పచ్చడి కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు మారిపోయి జనాలు పాలు మారిపోయి మిక్సీకి వేసేసుకున్నాం, కానీ అందరం మేము కూడా రోటి పచ్చడి టేస్ట్ కానీ చూసేదానికి కూడా బాగుంటుంది. పచ్చడి సరిపడా ఉప్పు ఉప్పు వేసుకుని ఉప్పు వేసుకుని పచ్చిమిరపకాయలు బాగా నలిగిపోతాయి దీంట్లో. ఇది ఉడకబెట్టుకున్నందువల్ల బాగా ఈజీగా దంచే పని లేకుండా బాగా మెదిగిపోయింది. ఎగిరి పడుతుందని ఈ విధంగా దంచుతున్నాను. మనం వేపు పెట్టుకున్న దొండకాయలు మేము కొంచెం కెమెరా కొత్త ఇప్పుడే అలవాటు పడుతున్నాము. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రోటి పచ్చళ్ళు అన్నీ మేము మీకు చేసి చూపిస్తాము. చాలు దొండకాయ పచ్చడికి మరి మెత్తగా రుబ్బుకున్న, మెత్తగా దంచుకున్న పచ్చడి ఎప్పుడు అంత టేస్ట్ ఉండదు. ఈ విధంగా కొంచెం దొండకాయ ముక్కలుగా పెట్టుకునేటట్లు ఉంటే, ఈ విధంగా ఉంటే టేస్ట్ ఉంటుంది, పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి మనం తీసుకునే గిన్నెలో తీసుకున్నాం.
తిరగమాత పెట్టుకుందాం చెప్తావేమన్నా?
టేస్ట్గానే ఉంటుంది. కొంతమంది తిరమాత పెడతారు, పోపేస్తారు, ఎండుమిరపకాయలు రెండు ఆవాలు అలా వేసి ఆయిల్ వేసి మళ్ళీ పోపు కూడా పెట్టుకుంటారు. కానీ యాక్చువల్గా అంత అవసరం ఏమి ఉండదు చాలు. ఎందుకంటే మనం ఆల్రెడీ అన్ని మిరపకాయలు మొత్తం ధనియాలు అన్నీ ఆల్రెడీ మనం నూనెలో వేగిన తర్వాత పచ్చడి చేసుకున్నాం కాబట్టి అంత అవసరం ఉండదని ఈ పచ్చడికి నాకు నాకు తెలిసినంత వరకు. మనం ఉడక విజిల్స్ పెట్టుకున్నాం కదా, కుక్కర్ విజిల్స్. ఇప్పుడు చూద్దాం మటన్ ఎంతవరకు ఉడికింది ఏంటి అనేది. చూడండి ఆయిల్ ఎంత బాగా దిగింది పైకి. ఎప్పుడు నాన్ వెజ్లో ఆయిల్ కంపల్సరీ ఎగస్ట్రానే ఉండాలి కాబట్టి కొంతమంది ఇదే జ్యూస్ చాలు అనుకుంటారు, కొంతమంది చిక్కంగా కావాలనుకుంటారు. మేమైతే కొంచెం చిక్కంగా కావాలనుకుంటున్నాం కాబట్టి కొంచెం మళ్ళీ స్టవ్ మీద కాసేపు ఒక ఐదు నిమిషాలు పెట్టాలనుకుంటున్నాను నేను. ఇప్పుడు కొంచెం సాల్ట్ చూసుకున్నాము, సాలకపోతే కొంచెం వేసుకుందాము. మాకైతే సరిపోయింది. కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది, ఒక అర స్పూన్ కారం వేసుకోవాలనుకుంటున్నాను. మేము అనుకున్న దానికి చిక్కగా వచ్చేసింది కదా. ఈ మాత్రం గ్రేవీ ఉంటే మటన్లోకి చాలు. మరీ నీళ్ళు నీళ్ళుగా ఉన్నా బాగుండదు, మరీ చిక్కగా ఉన్నా బాగోదు. ఈ మాత్రం అన్నంలో కాబట్టి సరిపోతుంది. కొత్తిమీర కొత్తిమీర వేసేసుకున్నాను. మేము ఇప్పుడిప్పుడే కెమెరాకి అలవాటు పడుతున్నాము. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి, లైక్ కొట్టి షేర్ చేయండి హాసిని ఛానల్ని. కెమెరా ముందుకు ఇప్పుడిప్పుడే వచ్చాం కాబట్టి కెమెరా కొత్తగా ఉన్నాం కాబట్టి కొంచెం బిడి ఉంది, పోను పోను అలవాటు పడిపోతాము. చాలు. టూ మినిట్స్ కొత్తిమీర వేసాం కాబట్టి ఆపేసుకుందాము. పట్టుకునేదే గుమగుమలాడే మటన్ కర్రీ.